కలడందురు దీనుల ఎడా కలడందురు పరమయోగి గణముల పాలన్ కలడందురన్ని దిశల కలడు కలండనెడివాడు కలడో లేడో. సూపర్ సాంగ్ అది.
అవును. నాకు తెలీదు పప్పా. నేను వినలేదు. కానీ నువ్వు పాడుతుండగా విన్నా. అయితే పప్
అంటే పోతన భాగవతం చదవాల్సిన పుస్తకం.
అయితే పప్పా, ప్రయోగం సిరీస్ ఏదైతే ఉందో అందులో ఈరోజు థర్డ్ డే కదా!
యా,
అయితే ఫస్ట్ రోజు నువ్వు ఫ అదే తక్కువ అంటే ఫుడ్ వేస్ట్ చేయకుండా తక్కువ ఖర్చుతో ఆహ్, తక్కువ డబ్బుతో ఎలా బ్రతకాలనేది ప్రయోగం చేస్తున్నావు కదా!
తక్కువ డబ్బుతో ఎట్లా బతకాలి.
సెకండ్‌ది ఏంటి? దేనికైతే నువ్వు ఆన్సర్ చెప్పాలని చెప్పొద్దని అనుకున్నావో దాని దా అంటే దానికి ఎలా రిప్లై ఇవ్వాలి, ఎదుటి వాళ్ళు హర్ట్ అవ్వకుండా ఎలా తప్పించుకోవాలి అన్నది సెకండ్ సిరీస్ కదా! అయితే ఇంకేమైనా ప్రయోగాలు చేసినావా ఈ థర్డ్ సిరీస్‌లో చెప్పడానికి?
చాలా చాలా ఉన్నాయి.
ఆ!
ఇవి చేయడం వల్ల ఏమిటంటే జీవితం చాలా సరళతరం అయిపోతుంది. అందుకని చాలామంది చేస్తూ ఉండవచ్చు.
హ్మ్.
నేను ఎవరికి సంబంధం లేకుండా నాలోనే ఒక స్పృహ కలిగి నేను చిన్న చిన్న ప్రయత్నాలు చేసి ఇప్పుడు ఏదో యూట్యూబ్ ఉంది కాబట్టి చెప్తున్నా, అదర్వైజ్ ఇదంతా అగట గాల్లో కలిసిపోయేది అంతే. ఓకేనా?
ఓకే. ఓకే.
చెప్పినేవి కదా చెప్పకపోయినేవి కదా అని తెలిసి చెప్తున్నా.
ఓకే.
రెండోది, నేను ఎవరికి సలహా ఇవ్వట్లే, కానీ ప్రయోగం చేసి చూడాలి. ఇప్పుడు ఉదాహరణకి అరే ఫుడ్ టేస్ట్ చే టెస్ట్ చేద్దాంపా టేస్ట్ చేద్దాంపా అంటే పోతారు, కొండెక్కుదాంపా అంటే పోతారు. కానీ ఆనందంగా ఉండాలంటే ఏం చేయాలన్నప్పుడు అది కూడా అంతే క్యూరియస్గా ఎంక్వైరీ చేయాల్సిన విషయం.
హ్మ్.
నేను ఊర్లో ఉన్నప్పుడు ఇంటర్మీడియట్ ప్రాంతంలో మా మిత్రుడు ఒకడు బాగా పుస్తకాలు చదివేవాడు.
హ్మ్.
ప్రతిరోజు సాయంత్రం సైకిల్ వేసుకొని లేదా నడుచుకుంటూ వెళ్ళి లైబ్రరీకి వెళ్ళి ఏదో బుక్ చదువుకొని మళ్ళీ క్రికెట్కి జాయిన్ అయ్యేవాడు.
ఓకే.
అంటే ఆ రోజుల్లో పుస్తకం చదవాలన్న స్పృహ నాకు ఎప్పుడు కలగలే.
హ్మ్.
కానీ అతను చూసినప్పుడు అనిపించేది, కానీ నాకు చదవాలనిపించేది. సిటీకి వచ్చిన తర్వాత నేను మొట్టమొదటిసారి పుస్తకాలు చదవడం మొదలుపెట్టిన, స్కూల్ పుస్తకాలు కాకుండా, అంటే బియాండ్ పాఠ్య పుస్తకాలు.
ఓకే. హ్మ్.
సో అతను ఒక మ్యాగజైన్ డిగ్రీలో ఉన్నప్పుడు సబ్స్క్రిప్షన్ తీసుకొని తెప్పించేవాడు. ఎవ్రీ మంత్ వచ్చేది.
హ్మ్.
ఆ మ్యాగజైన్ పేరు ఏంటంటే వండర్ వరల్డ్ అని. ఆ వండర్ వరల్డ్లో ప్రపంచంలో ఉన్న రకరకాల వింతైన విషయాలు అవన్నీ నాకు ప్రాబబ్లీ ఇంటర్నెట్లో సెర్చ్ చేసి వాళ్ళు ఒక బుక్ ఫార్మాట్లో తీసుకొచ్చి ఎవ్రీ మంత్ ఒక మ్యాగజైన్ ఇచ్చేవారు అనమాట.
అచ్చా! ఓకే. ఆ!
ఆ వండర్ వరల్డ్ పుస్తకంలో ఇచ్చిన సలహా చూసి మా మిత్రుడు ఒక ప్రయోగం చేయడం నేను చూశాను నా కళ్ళతో.
హ్మ్.
ఆ ప్రయోగం ఏంటి అంటే, తనకు ఎవరి మీద కోపం వచ్చిందనుకో చాలా గొడవ పడేవాడు.
హ్మ్.
ఆ పుస్తకంలో ఒకరోజు మేము బస్టాండ్ దగ్గర పార్క్లో కూర్చొని మిర్చి బజ్జి తింటూ ఆ బుక్ చదివేవాళ్ళం.
హ్మ్.
నేను, సాదత్తు, సురేష్, ఇబ్రహీం, ఇట్లా ఫ్రెండ్స్ అంతా కూడా.
ఓకే.
ఆ, ఊరు కదా నడుచుకుంటూ సైకిల్ మీద కలుసుకుంటూ ఒక హాఫ్ అన్ అవర్ చీకటేలోపు ఇంటికి వెళ్ళిపోవాలి కదా మళ్ళీ.
హ్మ్.
అటు సాయంత్రం చదువుతుంటే ఆ పుస్తకంలో ఒక అంశం ఏముంది, ఏదైనా నీకు కోపం వచ్చినప్పుడు ఆ కోపాన్ని మనుషుల మీద ప్రదర్శించకు, పోయి ఒక కట్ట తీసుకొని ఊరికి నీళ్ళని కొట్టు,
ఏమని? అచ్చా! నీళ్ళని కొట్టాలా?
ఆ, లేదా ఒక రాయిని బద్దలు కొట్టు.
ఓకే. ఓకే. ఆ!
అంటే ఆ కోపాన్ని మనుషుల మీద ప్రదర్శిస్తే కేసులు కావచ్చు, లేదా వాడు తిరిగి ఆ వస్తువులు కాదు,
అచ్చా! ఇంట్లో మరి విలువైన వస్తువులైతే? ఓకే. ఓకే. అంటే ఏదైతే వాల్యూ ఏదైతే మనీ పెట్టి కొనలేదో అదే.
ఆ, ఆ, ఏదో పనికిరాంది, ఆ, వద్దు వద్దు అట్లా కాకుండా ఒక రాయిని ఒక చిన్న కట్టె తీసుకుని ఇట్లా కొట్టాలన్నమాట.
ఓకే. కొంతమంది టీవీలు పగలగొడతారు పప్పా. ఆ! ఓకే. ఓకే. ఆ!
సో నెక్స్ట్ టైం మా ఫ్రెండ్ ఈ ఐడియా ఏదో బాగుందిరా అని తనకు నిజంగా కోపం వచ్చినప్పుడు కాలేజ్ దగ్గర ఒక చెట్టు ఉంటే ఆ చెట్టు పక్కన రాయి ఉంటే ఒక కట్టె తీసుకొని పాట్ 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 పడింది, పావు గంట కొట్టాడు.
ఆ! హ్మ్. ఆ! ఓకే. రాయినా? ఓకే.
ఆ తర్వాత అరే కోపం అంతా పోయిందిరా అన్నాడు.
<laughs> ఓకే.
అరే నీ అమ్మాయి ఇదేదో బాగుంది అనుకున్నా, అది నా తెలీదు.
ఓకే. నిజంగా పోతదా? ఓకే. ఓకే. అతనికి పోయింది.
ఆ పుస్తకాలు చదివి ఇంప్లిమెంట్ చేసి అతనికి పోయింది కదా.
ఓకే.
ఆ తర్వాత నేను ఎదురు చూసి వచ్చిన, నాకేమైనా కోపాలు ఉన్నాయని నేను తరచి చూసుకున్నా నాకు కోపం లేదు ఎవరి మీద.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాది clean mind and clean heart. Somehow నేను కన్ కంటామినేట్ కాలే, అంటే మురికి పడలే నాకు.
ఓకే. ఓకే.
సిటీకి వచ్చిన తర్వాత రకరకాల ఒత్తిళ్ళు, అర్థం పడతని ఈర్ష్యా ద్వేషాలు కొంత నాలో వచ్చాయి.
హ్మ్.
కొందరి మీద అకారణమైన కోపం కలిగింది నాకు.
ఓకే.
ఇప్పుడు తలుచుకుంటే తెలుస్తుంది there is no reason at all.
ఆ! Okay.
కానీ ఎట్లా వ్యక్తపరచాలి అంటే నాకు మళ్ళా <laughs> ఇంకో పద్ధతి దొరికిందనమాట.
ఆ! ఏమని?
అదేంటంటే ఎవ్వరు లేని చోటికి పోయి
ఆ!
మనకి ఎవరి మీద కోపం ఉందో వాళ్ళని బండబూతులు తిట్టడం.
ఆ! అయ్యా! అట్లా తిడితే ఓకే. ఓకే. సాల్వ్ అయితదంటావా?
సాల్వ్ కాదు, ఫస్ట్ మన మనం కోపడుతున్నది కోపం కాదు బేటా, వెరీ ఇంపార్టెంట్ అబ్జర్వేషన్ నేను చెప్తున్నది.
ఆ! ఆ! హ్మ్.
నీ ఎక్స్ప్రెషన్, నువ్వు ఎక్స్ప్రెస్ చేయాలనుకుంటున్న ఒక విషయాన్ని, అది కోపం అంటే.
ఓకే.
కోపం అనేది డైనమేట్.
ఆ! ఆ! ఆ!
వంకాయ బాంబు ఉందా, అది అంటిస్తే పేలడం దాని ధర్మం, అవునా కదా?
వంకాయ బొమ్మ. ఓకే. అవునవును.
కోపం కూడా అంతే. నువ్వు హఠాత్తుగా నీ తోక అంటించుకున్నావు, ఇప్పుడు అది ఖచ్చితంగా పేలాలి.
హ్మ్.
ఆ పేలడం ఎక్కడ నోటి నుంచే పేలుతుంది.
హ్మ్.
నోటి అయిన తర్వాత ముఖం ఇటు ఇట్లా అంటావు, అది కూడా దాటితే చేయి దగ్గర ఇటు ఇట్లా అంటావు, అది కూడా దాటితే పోయి కొడతావు, అది కూడా దాటితే తంతావు, అది కూడా దాటితే చంపుతావు.
ఆ! ఆ! <chuckles> ఆ!
ఇదంతా ఒక సిరీస్ అన్నట్టు.
యెస్. యెస్. యెస్.
సో నేను ఎక్కడో చదివి ఏదో టెక్నిక్ బాగుందని నిజంగానే, ఇంకోటి సిటీలో ఎక్కడ పోతావు చెప్పు, ఎక్కడ పోయినా మనుషులే ఉన్నారు, అందుకని ఎక్కడ పోవాలి అని అనుకుంటుండగా ఒకసారి ఫ్రెండ్స్ అందరు కలిసి ఈ రామోజీ ఫిలిం సిటీ అవతల ఎక్కడికో పోయినప్పుడు నాకు అవకాశం దొరికింది.
ఎక్కడికెళ్ళొస్తా? అవును. హ్మ్. హ్మ్. అచ్చా! ఓకే. ఓకే. ఏ ఆ!
నేను ఇప్పుడే వస్తా ఫ్రెండ్స్, ఇప్పుడే వస్తా అని చెప్పి, అరే ఎక్కడ పోతున్నారంటే ఇప్పుడే వస్తా అని కొంచెం ఆల్మోస్ట్ ఫిలిం సిటీ దాటి చాలా లోపలికి పోతే ఓపెన్ ఇన్ the sky, ఎవ్వడు లేడు చుట్టుపక్కల, ఐదారు కిలోమీటర్ల వరకు ఎవ్వడు లేడు.
ఓకే.
అప్పుడు నిలబడి ఒకసారి తలుచుకుంటే నాకు ఐదారు మందిని తిట్టాలనిపించింది.
హ్మ్.
నిజంగా నేను బండ బుద్ధులు తిట్టా.
అవునా? ఓహ్!
అంటే ఆ సంఘటన తలుచుకొని ఆ రోజు కొడుకా నువ్వు సినిమాకి రమ్మని చెప్పి చెప్పకుండా నీ అంతకు నువ్వు పోతావు, ఆ తర్వాత నేను అడిగేదాకా నువ్వు నాకు చెప్పలే, నాకెంత కోపం వచ్చింది, నీ డొక్కల్లో గుద్దుతా నా కొడక నీ అబ్బా అని ఇట్లా తిట్టుతుంది.
<chuckles> హ్మ్. ఆ! ఆ!
అయితే సంహౌ ఇది కోపం వస్తే ఇట్లా చేయాలనేది ఒకటైతే,
హ్మ్.
రాను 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 రాను
హ్మ్.
ఇంకొక దీని తర్వాత ఇంకొక ఎక్స్ప్రెషన్,
హ్మ్. ఓకే.
నేను ఆర్ట్ బాగా తీవ్రంగా ప్రాక్టీస్ చేస్తున్న పీరియడ్లో,
ఆ! ఆ! ఇక్కడ చూడు. ఆ!
ఆర్ట్ బాగా ప్రాక్టీస్ చేస్తున్న పీరియడ్లో పెన్ను తీసుకొని స్కెచింగ్ చేసేవాడిని కోపం వస్తే.
ఆ! ఓకే.
అంటే నా ఫ్రస్ట్రేషన్ మరీ అంత వైల్డ్గా కాకుండా రకరకాలుగా.
ఓకే.
అయితే మొట్టమొదటిసారి నాకు కొన్ని ఇన్సైట్స్ ఎట్లా కలిగాయి అంటే, అసలు కోపం ఎందుకు వస్తుంది నాకు, ఇది కదా రియల్ క్వశ్చన్.
హ్మ్. అవును.
లైఫ్ అంతా బొమ్మలు వేసుకుంటూ కట్టెతో చెట్టును కొట్టుకుంటూ రాయను కొట్టుకుంటూ లేకపోతే ఆకాశం కింద అరవడం కాదు, అసలు why I'm getting angry, what is the root what is the root cause అని నేను మొట్టమొదటిసారి నాకు ఇన్సైట్ కలిగిందనమాట.
అవును. అంటే మూలాన్ని పట్టుకోవాలనుకున్నావు. Okay. Okay. హ్మ్.
దానికి నాకు కొన్ని జవాబులు దొరికినాయి.
ఓకే.
అందులో మొట్టమొదటి కారణం నాకు కనిపించింది ఎక్స్పెక్టేషన్ వల్ల.
ఓకే.
రెండోది బయలాజికల్ అనుకో, అది కోపం కిందికి రాదు.
ఆ!
అది బయలాజికల్గా ఇప్పుడు దానికి ఒకడికి అప్పటికే మూడు నుంచి మో మోషన్ అయిందనుకో, వాడిని ఎవరైనా చక్లిగిలి పెడితే వానికి
<chuckles> నవ్వు రాదు.
కోపం వస్తుంది కదా, ఆ కోపం వేరే.
కోపమొస్తది. అవును.
నేను చెప్పేది నువ్వంతా అట్టకట్ట బాగానే ఉన్నావు, కానీ సమ్హౌ నీకు ఒక వ్యక్తి మీద కోపం వచ్చింది.
ఆ! ఆ! హ్మ్. హ్మ్.
దానికి కారణం ఏంది?
హ్మ్.
నీవు అనుకున్నది వాడు చేయడం లేదని, నువ్వు చెప్పింది వాడు వినడం లేదని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ కోపానికి మూల కారణం నాలో నేను గుర్తించింది కౌంటింగ్ అని తెలుసుకున్నాను.
ఓకే.
కౌంటింగ్, I'm counting చూస్తున్నా రెండోసారి ఓకే, మూడోసారి ఓకే, పదోసారి, ఎన్నిసార్లు ఇప్పటికీ ఆరో ఇట్లయింది, ఇదంతా కౌంటింగ్ వస్తుంది కదా.
ఓకే. <chuckles> అవును.
ఇట్లా ఓవరాల్గా తర్కించి చేసిన తర్వాత నాలో కోపం వెళ్ళిపోయింది.
హ్మ్.
అది ఎట్లా తెలుసుకోవాలి? కోపం వెళ్ళిపోయింది ఫైన్, అది ఎట్లా తెలియాలి?
అవును. అవును. ఎలా తెలియాలి?
మళ్ళీ నేను I started meeting friends.
ఆ!
మళ్ళీ అందరితో మాట్లాడుతున్నప్పుడు నేను మొట్టమొదటిసారి ఎవరి నుంచి ఏమి ఎక్స్పెక్ట్ చేయకుండా జరుగుతున్న దానితో ఒక సంబంధం కలుపుకొని అప్పటికప్పుడు వర్తమానంలో జీవించడం స్టార్ట్ అయింది రెండు వేల ఏడు ఎనిమిది ప్రయోగ దశ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయినా సరే కోపం వస్తే ఎంబడే మేలుకునేవాడిని.
ఓకే.
ఓ ఎక్స్పెక్టేషన్ నేను అనుకున్నా ఓకే ఆల్ రైట్ అనుకోవడం తప్పు, హండ్రెడ్ పర్సెంట్ తెలుస్తుంది.
ఆ! <chuckles> అంటే నీది నీకు తెలుస్తుంది.
ఇప్పుడు నువ్వు why violin వాయిస్తున్నావు అనుకో, నీ తప్పు నీకు తెలిసే రోజు వస్తుంది కదా.
ఆ! అవును.
ఓకే,
కానీ పప్ప కోపం రావద్దు నాకు, కోపం ఒ- మళ్ళీ వస్తుందా లేదా చెక్ చేసుకుందాం, ఇలా థింక్ చేసే వాళ్ళు చాలా తక్కువ మంది కదా.
నాకు తె- అసలు నాకు వేరే వాళ్ళతో సంబంధం లేదు ఏనాడు, ఈనాటికి ఎవరితో సంబంధం లేదు.
ఆ!
నేను పూర్తి ఏకాంతంలో బతుకుతున్నా.
ఓకే. కోపం వస్తే అరుస్తారు, కోపం పెంచుకుంటారు. కానీ కోపం ఎందుకు అని ఆలోచించరు.
ఎప్పుడైనా జస్ట్ నా యొక్క నేను నాకేదన్నా అనిపిస్తే నేను ఎక్స్ప్రెస్ చేస్తాను, అదొక క్రియేటివ్ మాధ్యమంగా ఉపయోగిస్తా. అంటే ఒకవేళ అరిస్తే పని అవుతుంటే అరిసి చూస్తాను, కానీ నా లోపల ద్వేషం ఉండదు.
ఆ! హ్మ్. హ్మ్.
అంటే ఈషన్ మాత్రం కూడా నాలో ద్వేషము, ఈర్ష్య, పక్కవాడిని చూసి పగ, ప్రతీకారం అట్లాంటివి ఏమీ లేవు, జీరో.
ఆ! ఓకే.
అయితే తర్వాతి రోజుల్లో ఒక మిత్రుడి వల్ల
హ్మ్.
ఓషో డైనమిక్ మెడిటేషన్ అని ఉంటుంది, వస్తావా అని అడిగాడు.
హ్మ్.
సరే వస్తానని చెప్పా.
హ్మ్.
అందులో నాలుగు భాగాలు ఉంటాయి.
హ్మ్.
అందులో ఒక భాగం దాని పేరు కెథార్సిస్. ఏమిటది?
కెథార్సిస్.
కెథార్సిస్. ఆ కెథార్సిస్ అంటే ఏంది అంటే అందరు కళ్ళు మూసుకుని ఉంటారు, నీ మనసులో ఉన్న ఫ్రస్ట్రేషన్ అంతా నువ్వు వ్యక్తపరచాలి.
హ్మ్. హ్మ్. మనసులో ఉన్న ఫ్రస్ట్రేషన్?
ఫ్రస్ట్రేషన్ అంతా రకరకాల ఫ్రస్ట్రేషన్ అంటే నువ్వు ఒత్తిడి చేసుకున్నవి, వేరే వాళ్ళ మీద ఉన్న కోపాలు, లేకపోతే నువ్వు ఎక్కడో గట్టిగా పాడాలనుకున్నావు పాడలేకపోయావు, నువ్వు ఎవరినో గెల్ల మెచ్చుకోవాలనుకున్నావు మెచ్చుకోలేకపోయినావు, ఉంటాయి కదా ఇవన్నీ.
ఓకే. ఆ! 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 ఆ!
ఇవన్నీ అణ అణగదెట్టి ఉంటావు కదా, ఇవంతా నువ్వు ఎక్స్ప్రెస్ చేయాలి.
ఓకే.
అయితే ఆ రోజు ఒక వండర్ జరిగిందనమాట.
ఓకే.
నేను ఓషో డైనమిక్ మెడిటేషన్కి వెళ్ళి I went only for two days.
Okay.
Second day catharsis,
ఆ! ఆ!
అందరు అరుస్తున్నారు కదా, I was the only person standing relaxed manner.
హ్మ్.
ఇటు నిలబడి ఉన్నా,
హ్మ్. వై?
నాకేం కోపం లేదు ఎవరి మీద, నేను ఏదో నాలో ఏ ఒత్తిడి లేదు, నేను ఏది దాచుకోలేదు, నేను ఏ ఆలోచన అణగదొక్కలేదు.
ఓకే. ఆ! ఓకే. ఆ!
అప్పుడు నా భుజం మీద ఒక చేపడ్డది ఇట్లా ఇట్లా అంటే ఇట్లా కళ్ళు తెరిచి చూశాను.
ఆ! ఓకే. ఆ!
చూస్తే ఆ Osho dynamic meditation centre trainer trainer వచ్చాడు, ఓషో సన్యాసి.
ఓకే. ఓకే.
అరవండి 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 అన్నాడు.
ఆ!
నేను చూశాను, దేనికని అడిగా.
ఆ! <laughs>
ఇది క్యాథర్సిస్, మనలో ఎన్నో ఒత్తిళ్ళు ఉంటాయి, అవి ఉంటాయి, ఇవన్నీ అరవాలి, మీరు ఎక్స్ప్రెస్ చేయాలన్నాడు.
ఓకే.
నాలో ఏం లేవన్నా.
హ్మ్.
అయిపోయింది.
ఓకే.
అయిపోయిన తర్వాత నేను చెప్పులేసుకుని బయలుదేరుతున్నా.
ఆ!
అప్పుడు ఆయన నాతో చర్చ కలిపాడు.
ఆ!
మీ పేరేం పేరు అని అడిగితే నా పేరు కాంత్ అని చెప్పాను.
ఆ!
మీరు అన్నారు కదా అట్లా ఉండదు, ఖచ్చితంగా ఏదో ఫ్రస్ట్రేషన్ ఉంటుంది అన్నాడు.
హ్మ్. ఆ!
నేను అతను ఏం చెప్పానంటే అట్లాంటి మనిషే ఉండడు అన్నాడు.
ఆ! ఓకే.
నేను చెప్పాను, మొట్టమొదటిసారి మీరు ఒక వ్యక్తిని చూస్తున్నారు, అతనిలో ఎవరి మీద కోపం లేదు, ద్వేషం లేదు, ఏ అభిప్రాయం కూడా లేదు
ఆ! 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 ఆ!
అని నేరుగా చూసి వచ్చేసిన.
అతన్ని అతను దానికేం రెస్పాండ్ అయిండు పప్పా?
అతను జస్ట్ నిశ్చలంగా నన్ను చూశాడు అంతే.
ఓకే.
ఎందుకంటే అది అతనికి షాకు.
ఓకే. అలా ఫస్ట్ టైమ్ కావచ్చు నిన్ను చూడడం.
నేను చెప్పాను, ఇప్పుడు ఎవరిని అడిగారు అనుకో, అసలు మనిషి అనేవాడు ద్వేషం లేకుండా అంటే అట్లేం లేదు నేను ఉన్నానని చెప్తాను.
ఓకే. హ్మ్.
ఇప్పుడు ఎవరు తిన్నారంటే తిన్నామని చెప్తావా లేదా?
అవునవును.
అట్లా నేను నా స్థితిని చెప్తాను అంతే, ఇందులో అహంకారం ఏం లేదు.
అవును.
సో అట్లా ఇదొక ప్రయోగం అనమాట. ఆ ప్రయోగం ఏంది, మనకేదన్నా ఎవరి మీదన్నా కోపం వచ్చినప్పుడు మనలో ఉన్న ఒత్తిళ్ళని ఆకాశానికో లేకపోతే చెట్టునో రాయినో కొట్టడము.
ఓకే. హ్మ్. హ్మ్.
నేను ఒక శిల్ప ఒక శిల్పకారుని గురించి చదివాను, నాకు పేరు మర్చిపోయినా.
ఆ!
అతనికి ఎప్పుడు కోపం వచ్చినా వెళ్ళి శిల్పం చెక్కేవాడంట.
ఓహ్! వావ్!
అతని కోపం పోయే వరకు tick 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 అంటే చెక్కేవాడు అనమాట.
<chuckles>
ఇప్పుడు నాకు ఎవరి మీద ఏ కోపం లేదు, కోపం రాదా?
హ్మ్.
వర్తమానంలో ఒక్కొక్కసారి నాకు చిరాకు వస్తుంది, కోపం వస్తలేదు.
హ్మ్.
రెండోది, చిరాకు కంటే కూడా నాకు ఇబ్బంది అయ్యి ఒక్కొక్కసారి నేను ఎక్స్ప్రెస్ చేస్తున్నట్టు, నాకు ఇప్పుడు దానికి ఎవరైనా ముగ్గురు గట్టి వస్తారనుకో ట్రాఫిక్లో, కోపం రాదు, ఇబ్బందిని వ్యక్తపరుస్తా, బాస్ కొంచెం తగులుతుంది, కాస్త ఇబ్బంది అవుతుంది.
హ్మ్. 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 ఆ!
అంతేగాని నాకు వాళ్ళ మీద కొట్టేయాలనో తిట్టేయాలనో లేకపోతే వాళ్ళు వాళ్ళని కొరికేయాలనో లేకపోతే తర్వాత గుర్తుపెట్టుకొని వీళ్ళ కాలు ఇరగొట్టాలనో ఆ రోజు నా కొడుకు అట్లే, అది అసలు నాకు ప్రయత్నించినా వస్తలేదు అది.
ఓకే.
ఇది నేను గొప్ప అని చెప్పట్లే.
ఆ!
చాలామందిని చూస్తే నా దగ్గరకు వచ్చి రకరకాల వ్యక్తులు చెప్తే ఇంత చిన్నదా దీనికా ఆశ్చర్యపోతా.
ఓకే. ఆ! ఆ! అయితే పప్పా
నా నా ఇంట్లో వాళ్ళైనా బయట వాళ్ళైనా ఆశ్చర్యపోతారా, దీనికా ఇంత పరిచయం అయ్యేది, దీనికా?
హ్మ్. హ్మ్.
చెప్పు బిడ్డ,
అయితే కోపం మరి కోపం నీకు ఇగ ఎప్పుడొస్తదంటావు మరి?
నాకు రాదు, ఇంక అయిపోయింది, నేను నటించవలసిందే.
లేదు. ఆ! సరే.
ఇప్పుడు నేను లక్ష్యాలు పెట్టుకోలేదు,
ఇక ఎప్పుడు రాదా? ఆ! ఓకే. ఆ!
తర్వాత మనుషులతో నేను ఏ పరమైన గొప్ప గొప్ప వర్కులు ఏం పెట్టుకోలేదు, అందుకని నాకు కోపం వచ్చే అవకాశం లేదు.
ఓకే.
అట్లా కాకుండా ఎగ్జాంపుల్, నేను ఒక ఫ్రెండ్తో కలిసి పనిచేస్తున్నాను అనుకో, అప్పుడు అక్కడ డబ్బు గిబ్బు ఉన్నప్పుడు ఒత్తిడి రావచ్చు, లేకపోతే ఈ స్వల్పకాలికంలో గొప్ప లక్ష్యాన్ని మనం చేరాలి సాధించాలనుకున్నప్పుడు దానికి అతను అనుగుణంగా పనిచేయనప్పుడు కోపం వస్తుందేమో.
ఆ! హ్మ్. ఓకే.
సంహౌ నా మనస్సుని నేను ఈ అటాచ్మెంట్ నుంచి తీసేసిన, అంటే అది నా కోసం తీసేసుకున్నా, అట్లనే జీవించాలని నిర్ణయించుకున్నా.
ఓకే.
అందుకే నేను ఒక సంస్థ కానీ లేకపోతే అటువైపు వెళ్ళకపోవడానికి కారణం ఏంది, ఎవరైనా ఏదో ఒకటి పెడతారు కదా, నాకు అన్నీ తెలుసు, అట్లాంటి మిత్రులు ఉన్నారు, డబ్బు ఇచ్చేవాళ్ళు ఉన్నారు, ఒక ఫోన్ చేస్తే నాకు చాలా డబ్బు ఇచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు దేశంలో.
అవును.
కానీ నాకు అనిపిస్తుంది సాదాసీదా జీవితం, సరళమైన జీవితం, ఒక సమగ్రతతో కూడిన జీవితం అంటారు కదా, ordinary life with extraordinary insights.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రస్తుతం అక్కడున్నా, నాకు తెలిసి ఈ జీవితం ఇంతే. ఇంకా <laughs> అంటే రెండు వేల తొమ్మిదిలో ఎట్లున్నానో ఇప్పటికి అట్లే ఉన్నా, చుట్టుపక్కల కొంత మారింది, లేదా కొంత గడ్డం పెరిగిండొచ్చు, లేకపోతే ఇల్లు మారిండొచ్చు, బట్ నథింగ్ చేంజ్డ్ విదిన్.
హ్మ్. <chuckles> హ్మ్. ఆ! హ్మ్.
నేను చాలాసార్లు క్రాస్ చెక్ చేసుకుంటా, అవగాహనలో కూడా కరెక్షన్ ఏమీ లేదు ఇంకా.
ఓకే.
అది నిజమైన అవగాహన కాదా ఎట్లా తెలుస్తుంది అంటే మన డే టు డే లైఫ్లో మన ప్రవర్తనలో తెలిసిపోతుంది. ఒకటి, ఇప్పుడు నీకు డ్రైవింగ్ వచ్చేది ఎట్లా తెలుస్తుంది, నువ్వు ఇక్కడి నుంచి ఊరెళ్ళి సేఫ్గా ఇంటికి వస్తే డ్రైవింగ్ వచ్చినట్టు.
హ్మ్. అవును.
అట్లా నేను రెండు వేల తొమ్మిది నుంచి నాకు ఒక్కరితో వైరం లేదు, ప్రతిస్పర్ధ లేదు, ఒకరి మీద ద్వేషం లేదు, ఒకరి మీద ఈర్ష్య లేదు, ఒకరిని చూసి నేను ఫీల్ అయింది లేదు, ఒకరన్న దానికి బాధపడ్డది లేదు.
హ్మ్. హ్మ్.
అలాగని నేనేం నిర్జీవంగా ఉన్నానా లేదు, అందరితో ఉంటాను, మాట్లాడతాను, సరదాగా జోక్స్ వేస్తాను, అన్నీ చేస్తా.
హ్మ్.
సో ఇది ఒక అబ్జర్వేషన్ మాత్రమే, సలహా కాదు, సూచన అనుకోవచ్చు.
ఓకే.
అట్లా అరే ఎవరి మానసిక స్థితి వాళ్ళది, let them experiment according to their own you know depth of understanding of whatsoever.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా
అయితే పప్పా, ఆహ్, నువ్వు చెప్పినావు కదా! ఏంటి? ఆహ్, ఏదో బుక్‌లో రాసుంది కోపం వచ్చినప్పుడు ఏదైనా రాయిని కొట్టడం, లేదంటే ఇంకా దేన్ని పప్పా?
అదే ఆకాశాన్ని తిట్టడం.
ఆకాశాన్ని తిట్టడం. అయితే పప్పా నే అంటే నేను విన్నది, చూసిందేంటంటే కోపం వచ్చినప్పుడు, బాధొచ్చినప్పుడు లెటర్‌లో రాయమని చెప్తారు.
అసలు నేను అంటున్నది అసలు అసలు కోపమే రాని స్థితికి రా.
అది కరెక్టేనా? ఆ! అవునవును.
ఇది ఎట్లుందంటే దురద వస్తుంటే ఎలాంటి ఆయింట్మెంట్లు వాడాలో ఎతకకు, దురద రాకుండా ఏం చేయాలో ఆలోచించు.
కోపం, బాధ. ఆ! ఆ! అవునవును. అవును. నైస్. నైస్. అవును. కరెక్ట్ కదా!
కానీ మంచి నా దగ్గర చెప్పాలనుకున్నది అయిపోయింది.
కానీ ఆ! ఆ! ఓకే. ఓకే.
చిన్న ప్రయోగం. ఒకవేళ తిట్టవలసి వస్తే మనిషిని తిట్టక ఆకాశాన్ని తిట్టుపో.
హ్మ్.
నీ కోపం వస్తే దాన్ని క్రియేటివ్ ఎందుకు వాడవు? ఒకదాన్ని ఇరగొట్టాలనుకుంటావు కోపం వచ్చినప్పుడు, ఒకదాన్ని కట్టాలని ఎందుకు అనుకో? Question, think about it.
ఆ! అవును.
కోపం వచ్చినప్పుడు ఎత్తేయాలనుకుంటావు, కోపం వచ్చినప్పుడు ఎందుకు ఒకటి కట్టాలనుకో?
అవును. హ్మ్.
కోపం వచ్చినప్పుడు కుండ ఎందుకు చేయవు? కోపం వచ్చినప్పుడు ఒక పెయింటింగ్ ఎందుకు చేయవు? కోపం వచ్చినప్పుడు ఒక వంద మందికి అన్నదానం ఎందుకు చేయవు?
అవును.
ఎందుకు డిస్ట్రక్షనే ఎందుకుంటుంది? ఆ కోపంలో ఉన్న స్వభావం అది. ఆ కోపం అంటే నీ యొక్క ఎనర్జీ
హ్మ్. హ్మ్.
రకరకాల డైరెక్షన్లో బ్లాస్ట్ అవుతుంది, అందుకే విట్టిట్లా ఊగుతారు.
హ్మ్. అదే ఈరోజు మనం టాక్ మాట్లాడుకున్నాం గదా! గీతలో ఉంది క్రోధాత్ భవతి సమ్మోహ, సమ్మోహ స్మృతి వి విబ్ ఆహ్, విభ్రమః.
స్మృతి విభ్రమ.
స్మృతి భ్రంశ బుద్ధినాశో బుద్ధినాశ వినశ్యతి. వినశ్యతియా ప్రణశ్యంతి రెండు ఏ వర్డ్స్ అయినా వాడొచ్చు.
ఏదో ఏదో నాకు రాదు సంస్కృత్, మూలం తెలుసు సంస్కృత్.
ఆ! ఆ! అదే ఇది చెప్పిండు కదా తను. గీత.
అతను చాలా బాగా చెప్పాడు కదా.
ఆ! చాలా బాగా చెప్పిండు. గీతలో ఉన్న విషయం అంటే ఈ శ్లోకం ఏదైతే ఉందో బుద్ధి వల్ల కోపం వల్ల బుద్ధి నాశనం అయిపోతది.
ఇంకా అసలు కోపం రాగానే అది ఈర్షగా, ద్వేషంగా, క్రోధముగా మెల్లగా బుద్ధి మీద పడి ఆ తర్వాత అది జ్ఞాపకంగా మారి అక్కడి నుంచి కలవరం మొదలై అక్కడ డిప్రెషన్ వచ్చి లేకపోతే ఇంకేదో వచ్చి ఇంకేదో వచ్చి చివరికి ఏదేదో అయిపోయి చివరికి ఇప్పుడు ఒక వ్యక్తి మర్డర్ చేసి జైలుకి వెళ్ళాడు అనుకో, కోపమే కారణం.
అది అదేనా చెప్పింది? ఆ! హ్మ్. ఓకే.
అతనికి జ్ఞాపకం పోయిందనుకో అసలు ఆమె నెక్స్ట్ ఆ వ్యక్తిని వెళ్ళి కౌగిలించుకుంటాడు కదా.
ఆ! అవును.
ఒక జ్ఞాపకం మనిషిని బాధించినంత ఏది బాధించదు. అందుకే జ్ఞానం అంటే జ్ఞాపకాలే లేని స్థితి, జ్ఞాపకాలు లేని స్థితి.
అవునవునవును. జ్ఞానం అంటే? ఓకే.
వర్తమానంలో జీవించడమే, మంచి జ్ఞాపకం లేదు, చెడు జ్ఞాపకం లేదని అర్థం.
ఆ!
అట్లా నీ అలనాటి ఆ సీత ఈనాటి దేవత, శతకోటి సీతల కలబోత ఈ దేవత. ఇప్పుడు ఈ పాట ఎందుకు పాడింది తెలుసా ఈరోజు?
హ్మ్.
ఇందులో కూడా కోపమే ఉంటుంది.
అవునా?
రా దిగిరా దివి నుంచి భూకి దిగిరా, రా దిగిరా దివి నుంచి భూకి దిగిరా, రామహరే శ్రీరామహరే, రాతి బొమ్మలో రే రామహరే శ్రీ అని పాడతాడు.
<chuckles>
ఎందుకు?
ఆ!
పెళ్లి జరుగుతుంది.
ఎందుకు? అచ్చా! ఓకే.
ఆ పెళ్లి కొడుకు దొంగనా కొడుకు, ఆ ఊరు వాళ్ళు ఎవరికి తెలియదు, ఇతనికి ఒక్కడికే తెలుసు హీరోకి.
అయ్యో! ఆ! ఆ!
ఇతను చెప్తే ఎవరు వినడం లేదు, వాడిని మంటపం నుంచి ఎలగొట్టారు.
అచ్చా!
ఇప్పుడు ఎవరి కారణం ఫ్రస్ట్రేషన్ వచ్చేసింది. కలడందురు దీనుల ఎడా, ఎవరికి చెప్తున్నాడు?
ఆ!
ఓ భగవాన్, క కలడందురు పరమయోగి గణముల పాలన్, కలడందురన్ని దిశల కలడు కలండనెడివాడు కలడో.
ఎవరికి? ఆకాశానికా? హ్మ్. హ్మ్.
నేను ఛత్రపతి శివాజీ ఉంది కదా, అది నేనే హీరోగా యాక్ట్ చేస్తాను.
హ్మ్. అబ్బబ్బబ్బా! నీ మనసులో అనిపించింది.
నాకు ఇంకోటి చెప్తా, ఇప్పుడే ఐడియా కూడా చెప్పేస్తున్నా.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. నేను చెప్పిన తర్వాత చెప్పు. నాకు మనసులో జస్ట్ నువ్వు ఇలా చే యాక్ట్ చేస్తుంటే నాకు అనిపించింది. నువ్వు అసలు హీరోగా ఎందుకు ట్రై చేయలేదు పప్పా?
హీరో కాదు ఛత్రపతి హీరో కాదు, Character.
Okay.
Everybody is hero.
character.
ఒకటి గుర్తుపెట్టుకో, సినిమా అనేది అది మోసం.
ఆ!
అది హీరో అంటే మిగతా వాడు కమెడీ అట్లా కాదు, అది క్యారెక్టర్స్.
ఒక హీరో క్యారెక్టర్ కోసం.
నా దృష్టిలో అమ్మ హీరో, నాన్న హీరో, కూరగాయలు అమ్మేవాడు హీరో, రైతు హీరో, అట్లా.
హ్మ్. ఓకే. నాకు తె నీ వ్యూ నాకు అర్థమైంది పప్పా.
అందుకని ఛత్రపతి శివాజీ ఒక క్యారెక్టర్. అందుకని నా అవగాహనతో చెప్తున్నా, హీరో కాదు.
నాకలా క్వెషన్ వచ్చింది అడుగుదామని.
నేను అదే చెప్తున్నా, there is no hero, everybody is hero in their own right.
ఆ! Okay. Okay. అవును.
అట్లా కాకుండా ఛత్రపతి శివాజీ ఎలా చేద్దాం అనుకుంటుంటే ఒక ఒక చిన్న బ్యాక్గ్రౌండ్
హ్మ్. తెలుసా పప్పా, 'ఛత్రపతి శివాజీ' గూడా ఆ!
నేను చెప్తాను ఉండు, ఐడియా మళ్ళీ పోతుంది. హార్మోని వాయించే మా గురువుగారు ఉంటారు, డ్రామా లాగా చేస్తా.
హ్మ్. ఓకే. ఓకే.
అంటే గంట సేపు ఏకపాత్ర అభినయం, అదే సినిమా.
ఓకే.
ఇట్లా వచ్చి అక్కడ ఉంటుంది, భవానీ అమ్మా భవానీ నీకు దండం, నా మనసులో ఉన్న ఎన్నో అద్భుతమైన విషయాల్ని, ఎన్నో బాధల్ని, ఎన్నో కష్టాల్ని, నష్టాల్ని, నాకున్న దేశ సేవని, నాకున్న మా ప్రేమని, నేనే రాజును గనుక అందరూ నాకు చెప్పుకోవడానికి వస్తారు మాత, నేను ఎవరికి చెప్పుకోను మాత
హ్మ్. <chuckles> హ్మ్. <chuckles>
అని ఒక చిన్న విగ్రహం ఏదైనా ఉంటే ఆ విగ్రహం తలలో పట్టుకొని ఫస్ట్ ఒక చిన్న ఒక జోలపాట పాడవు అన్నప్పుడు ఒక చిన్న బ్యాక్గ్రౌండ్లో ఒక మదర్ సాంగ్ ఏదో వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా వచ్చిన తర్వాత అప్పుడు లేచి తను ఒక్కడే మాట్లాడుతుంటాడు అన్నట్టు.
హ్మ్.
తను మాట్లాడుతున్న మధ్య మధ్యలో పాటలు వస్తాయి కూడా, ఆ పాటలకి హార్మోని వెనక వైలిన్ ఇట్లా ఒక సెటప్ చేసి వసంత కళ్యాణ్ పాడుతుంటాడు వెనక.
హ్మ్. హ్మ్.
ఇట్లా ఒక ప్రాక్టీస్ చేసి సింగిల్ టేక్లా ఓ సినిమా చేయాలి.
ఆ! ఆ! ఓకే. ఎప్పుడు పప్పా? ఎప్పుడు చేద్దాం?
ఎప్పుడన్నా చేయొచ్చు, ముందు స్క్రిప్ట్ రాయని అట్లా.
ఓకే.
అట్లా ఎవరెవరు ఉదాహరణకు అమ్మ ఉందనుకో, అమ్మ తన పాత్ర చెప్తే అదొక నాటకం, మంచి యాక్టింగ్ చేసే వాళ్ళు ఎవరు చేయొచ్చు.
హ్మ్. అవును. ఓకే.
అంటే నా దగ్గర డబ్బులు లేవు భయ్, నాకు అందుకే కోపం లేదు, నా దగ్గర ఉన్నది పరిపూర్ణంగా ఎట్లా వాడుకుందామని చూస్తున్నా.
ఓకే.
రెండోది ఎవరు చూస్తారా చూడరా ఇర్రెలవెంట్ నాకు.
హ్మ్.
నేను పరిపూర్ణంగా నాకు సాధ్యమైంది నా పొటెన్షియల్ని ఆవిష్కరించి చేస్తాను, మిగతాది దైవాధీనం.
హ్మ్.
అది బేటా వాతావరణం ఎంత చక్కగా ఉంది కదా.
హ్మ్. చాలా గదా! చాలా బావుంది.
It is so pleasant, it is so beautiful, it is so nice, it is so kind.
పప్పా నిన్ను బిల్డింగ్ కన్నా పెద్దగా చూపించి చూ చూ కనిపిస్తున్నావు అట్లా.
అదే అదే షార్ట్ అంటారు దాన్ని, ఎలివేషన్ షార్ట్ అట్లా. అవును చలో బేటా right, because of my shadow right.
ఆ! Okay పప్పా. Okay.
Yeah ఎక్కడున్నా హాయిగా ఉండండి, చుట్టుపక్కల వాళ్ళని ఇబ్బంది పెట్టకండి, మీరు ఇబ్బంది పడకండి, అర్థం చేసుకోండి, చేసుకుందాం, సలహా కాదు. తర్వాత చిన్న జీవితాన్ని పరిపూర్ణంగా ఆనందంగా సమగ్రంగా
పప్పా చి ఆ! ఓకే. ఓకే.
జీవించండి. Tata, bye bye.
Okay.